Iran vs Israel ఇప్పుడు జరుగుతున్న యుద్ధం అనేది ఒక మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసే అవకాశం ఉంది అంటూ చెప్తున్నారు. ఇది నిజంగా జరిగితే మాత్రం ఇంక ఈ ప్రపంచం అనేది ఎట్లా ఉంటుంది అని చెప్పి మనం ఊహకు కూడా అందదనమాట. అయితే అసలు ఇంత దారుణమైన యుద్ధం ఎందుకు జరుగుతుంది? మీరు చూసినట్టయితే 1979కి ముందు, అంటే 1979కి ముందు ఈ రెండు దేశాలు ఎంతో మిత్ర దేశాలు, అంటే చాలా ఫ్రెండ్లీగా ఉండే దేశాలు. 1979 తర్వాత నుంచి ఈ రెండు దేశాలు శత్రు దేశాలుగా మారడం జరిగింది. దీనికి కారణం ఖచ్చితంగా ఎవరు అంటే అమెరికా. ఎందుకు అంటే 1979కి ముందు ఈ ఇరాన్ అంతా కూడా అమెరికా అధీనంలో ఉండేది. ఈ ఇరాన్లో ఉండి అమెరికా ఏం చేసేది అంటే అక్కడున్న రాజకీయ నాయకుల్ని కానీ ఈ వెస్ట్ ఆసియా మొత్తాన్ని కంట్రోలింగ్ తెచ్చుకోవడం కోసం ఇరాన్లో ఈ అమెరికా ఉండేది. అది కాకుండా అక్కడున్న క్రూడ్ ఆయిల్ కోసం కూడా అమెరికా ఇరాన్లో ఉంటూ ఉండేదన్నమాట. అయితే ఇది నచ్చని అక్కడున్న కొంతమంది ప్రజలు తిరుగుబాటు యుద్ధం చేసి, అది కాకుండా మీకు వెస్ట్ ఆసియా అంటే మ్యాక్సిమం అన్ని ముస్లిం దేశాలు ఉంటాయి, అట్లనే ఇరాన్ని కూడా ఒక ముస్లిం కంట్రీగా మార్చాలి అని చెప్పి షియా ముస్లింలందరూ కూడా ఒక కొత్త ప్రభుత్వాన్ని వాళ్ళు నియమించుకున్నారు. ఆ కొత్త ప్రభుత్వం నాయకుడు వచ్చినప్పటి నుంచి కూడా ఇరాన్లో అమెరికాని తరిమేయడం జరిగింది. ఎప్పుడైతే అమెరికా అక్కడి నుంచి వెళ్ళిపోయిందో ఈ వెస్ట్ ఆసియాలో అమెరికాకున్న గ్రిప్ అనేది తగ్గింది. అప్పటి నుంచి ఈ అమెరికా ఏం చేసింది, ఇజ్రాయెల్కి ఎక్కువ సపోర్ట్గా ఉండేది. అప్పుడు సపోర్ట్ ఉండేది, ఇంకా ఇప్పుడు దీని తర్వాత ఇంకా సపోర్ట్ పెరిగింది. ఈ సపోర్ట్ ఇజ్రాయెల్కి పెరగడం వల్ల ఇరాన్కి ఇజ్రాయెల్కి కూడా గొడవలు రావడం జరిగింది. డైరెక్ట్గా అమెరికాని ఏమీ చేయలేక ఇరాన్ ఏం చేస్తుంది, ఇజ్రాయెల్కి ఏదో రకంగా నష్టం చేస్తూనే ఉంది. ఈ నష్టాన్ని ఇజ్రాయెల్ ఏదో రకంగా కంబ్యాక్ చేసుకుంటూనే ఉంటుంది, మళ్ళీ తిరిగి దాడి చేస్తున్నాయి, అటు ఇటు దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఎప్పటి నుంచి జరుగుతున్నాయి? 1979 నుంచి ఈ దాడులు జరుగుతూనే ఉన్నాయి. అయితే ఈ మధ్య కాలంలో గత 2-3 సంవత్సరాల నుంచి యుద్ధం అనేది ఎంతో భయంకరంగా, అంటే ఈ మూడో ప్రపంచ యుద్ధంగా మారేంత దారుణంగా మారిపోయింది. ఆల్రెడీ ట్రంప్ ఏం చేశాడు, రెండు వారాలు గడువు ఇచ్చాడు, దీనికి వచ్చి చర్చలు జరపండి, దాని తర్వాత చూద్దామని. ఆ చెప్పిన వెంటనే, చెప్పిన కొన్ని రోజుల్లోనే ట్రంప్ ఏం చేశారంటే 3 బాంబుల్ని, అంటే 3 మిసైల్స్ని ఇరాన్లో వదలడం జరిగింది. ఇరాన్లో 3 ఏరియాల్లో ఆ దాడి చేయడం జరిగింది. దీనికి ప్రతీకారంగా ఈరోజు రాత్రి ఈ ఇరాన్ అనేది ఏం చేస్తుంది అనేది ఎవరికి తెలియదు. అయితే ఆ వెస్ట్ ఆసియాలో ఉన్న ఈ ముస్లిం దేశాలన్నీ కూడా అమెరికాకి ఏమని వార్నింగ్ ఇస్తున్నాయంటే, అమెరికాలో ఎన్నో చోట్ల బాంబులు పేలే అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండండి అని అమెరికా కూడా వార్నింగ్లు వెళ్తూనే ఉన్నాయి. ఇప్పుడు ఈ యుద్ధం అనేది ఒక తీవ్ర స్థాయికి వెళ్ళింది. అయితే ఇన్ని జరిగినా సరే పెద్ద దేశాలైన China, Russia, India, Saudi Arabia ఇట్లాంటి కొన్ని దేశాలు సైలెంట్గా ఉన్నాయి. అంటే ఏం వాళ్ళు జస్ట్ ఏం చెప్తున్నాయంటే యుద్ధం అయితే వద్దు, యుద్ధం చేయొద్దు, శాంతియుతంగా ఉండండి అని చెప్తున్నాయి. కానీ నిజంగా ఏం జరుగుతుంది అనేది అయితే మాత్రం ఎవ్వరికీ తెలియదు. మీరు ఒకసారి ఇజ్రాయెల్ చూసినట్టయితే ఇజ్రాయెల్ చాలా చిన్న దేశం, ఇది వెస్ట్ ఆసియాలో ఉన్న అన్ని దేశాల కంటే చాలా చిన్న దేశం. కానీ చుట్టూరు ఉన్న ప్రతి ఒక్క దేశం ముస్లిం కంట్రీ.
ప్రతి ఒక్క దేశం ముస్లిం దేశమే, ఒక్క ఇజ్రాయెల్ తప్ప. ఇజ్రాయెల్ ఒక యూదు దేశం. అయితే ఎప్పుడైతే అమెరికా ఈ ఇజ్రాయెల్కి సపోర్ట్గా ఉంటుందో అప్పటి నుంచి ఈ ఏరియాల్లో ఉన్న ప్రతి ఇస్లామిక్ కంట్రీ ఇజ్రాయెల్ మీద, ఇజ్రాయెల్ ప్రజల మీద ఏదో రకంగా ఎప్పుడో ఒకప్పుడు ఉగ్రవాద దాడులు చేస్తూనే ఉన్నాయి. అయితే ఇప్పుడు ఈ యుద్ధం ఇంత తీవ్రంగా మారడానికి కారణం ఏంటో ఇప్పుడు చూద్దాం. 2023 అక్టోబర్ 7వ తారీఖున ఇజ్రాయిల్లో ఉగ్రవాద సంస్థలు ప్రజల మీద, ఇజ్రాయెల్లో ఉన్న ప్రజల మీద ఎంతో దాడులు చేశారు. ఆ దాడిలో గురైన ప్రజలు వేల మంది గాయపడ్డారు, వందల మంది చనిపోయారు కూడా. ఇది జరిగిన వెంటనే ఇరాన్ ఈ దాడికి మాకు ఎలాంటి సంబంధం లేదు అంటూ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. అదీ కాకుండా ఈ జరిగిన ఈ దాడులకి మాకు ఏదైనా సంబంధం ఉన్నట్టుగా క్రియేట్ చేస్తే దాడులు భయంకరంగా ఉంటాయి అని చెప్పంటూ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఈ వార్నింగ్ విన్న వెంటనే ఇజ్రాయిల్ ఊరుకోకుండా ఇరాన్ మీద ఒక భయంకరమైన యుద్ధం చేయడం జరిగింది. అప్పుడు జరిగిన ఈ యుద్ధం ఈ రోజుకి జరుగుతూనే ఉంది. ఏప్రిల్ 1, 2024లో సిరియాలో ఉన్న ఇరాన్కి సంబంధించిన ఒక కార్యాలయం మీద ఈ ఇజ్రాయిల్ బాంబుల వర్షం కురిపించింది. ఆ దాడిలో ఇరాన్కి సంబంధించిన వాళ్ళు కొంతమంది చనిపోయారు. ఎప్పుడైతే ఈ దాడి జరిగిందో, జరిగిన 13వ రోజు ఇరాన్ ఇజ్రాయెల్ మీదకి 300 కంటే పైనే ఎక్కువ ఈ మిసైల్ దాడి చేసింది అనమాట. ఆ దాడి చేసిన 300 మిసైల్స్లో ఒక్క మిసైల్ కూడా ఇజ్రాయెల్ భూభాగాన్ని ముట్టుకొని కూడా ముట్టుకోలేదు. ఎందుకు అంటే అంతటి టెక్నాలజీ ఇజ్రాయెల్ దగ్గర ఉంది. వాళ్ళ దగ్గరంతా కొంత అడ్వాన్స్ టెక్నాలజీ వల్ల ఆ 300 బాంబుల్ని గాల్లోనే పేల్చేయడం జరిగింది. ఈ దాడి జరిగిన వెంటనే ఇజ్రాయెల్ కూడా ఇరాన్లో ఉన్న ఎన్నో స్థావరాల మీద డైరెక్ట్గా యుద్ధం చేసింది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఈ 300 మిసైల్స్ వదిలిందన్నాను చూసారా, గత 50 సంవత్సరాలుగా ఒక్కసారి కూడా ఇరాన్ అనేది డైరెక్ట్గా యుద్ధం చేయలేదు. అంటే డైరెక్ట్గా యుద్ధం చేయలేదు. 300 మిసైల్స్ ఫస్ట్ టైం వదిలింది. ఇదివరకంతా చేసిన యుద్ధం ఎట్లా అంటే సైబర్ అటాకులు కావచ్చు, ఉగ్రవాదుల అటాకులు కావచ్చు, ఈ రకంగానే యుద్ధం చేసింది. కానీ డైరెక్ట్గా ఎప్పుడు మిసైల్ని వదలలేదు. ఇప్పుడు మాత్రం 300 కంటే పైగా ఎక్కువ మిసైల్స్ వదిలింది. డ్రోన్ల దాడి జరిగింది, మిసైల్ దాడి జరిగింది. ఇప్పుడు అణుబాంబుల దాడి జరుగుతుందేమో అని ప్రతి ఒక్కళ్ళు భయపడుతూనే ఉన్నారు. అయితే అప్పుడు జరిగిన ఆ యుద్ధం ఈ రోజుకి ఆగకుండా అలానే కొనసాగుతుంది. ఇంకా భయంకరంగా కొనసాగే అవకాశం కూడా ఉంది. ఇన్ని జరుగుతున్నా కానీ అమెరికా, రష్యా, చైనా ఈ దేశాల ఇందాక చెప్పుకున్నట్టు ఒక శాంతిని కోరుకోమని చెప్తున్నాయి కానీ ఎక్కడా కూడా యుద్ధాన్ని కానీ వేరే దాన్ని కానీ ఎక్కువ ఇష్టపడట్లేదు, ఒక్క అమెరికా తప్పించి. నాకు అర్థం కాని ఏంటంటే అసలు అమెరికా ఎందుకు ఇంత చేస్తుంది? అమెరికాకి ఇదివరకు ఇరాన్కి అమెరికాకి గొడవలు ఉన్నాయి నిజమే. ఇప్పుడు దాన్ని ప్రతీకార చర్యగా ఏదన్నా ప్రతీకారం తీర్చుకుంటుందా? ట్రంప్ అసలు ఏమనుకుంటున్నాడు అనేది ఇప్పుడు అందరికీ ఒక మిస్టరీ అనమాట. మీరు చూసినట్టయితే గతంలో మా పుతిన్కి అంటే రష్యాకి ఉక్రెయిన్కి యుద్ధం జరుగుతూనే ఉంది. రష్యాకి ఉక్రెయిన్కి ఇప్పుడు కూడా యుద్ధం జరుగుతూనే ఉంది. అంత భయంకరమైన యుద్ధం చేసిన పుతిన్ ఇప్పుడు శాంతి యుద్ధాన్ని పాటించండి, శాంతి మాటలు చెప్తూ ఉంటే కొంచెం విచిత్రంగా ఉంది. మొన్నటిదాకా మన ఇండియా కూడా పాకిస్తాన్ మీద ఎన్నో దాడులు చేసింది. అలాంటి ఇండియా కూడా ఇప్పుడు సైలెంట్గా ఉండటం కూడా కొంచెం ఇక్కడ విచిత్రంగానే ఉంది. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ చైనా శాంతిగా ఉండండి అని చెప్తూనే ఈ ఇరాన్కి తెలియకుండా ఈ అస్త్రాలు, బాంబులు, ఈ మిసైల్స్, దీని యుద్ధానికి సంబంధించిన ప్రతి ఒక్క ఎక్విప్మెంటు ఇక్కడ చైనా పంపిస్తూనే ఉందని కూడా చాలామంది చెప్తూ ఉన్నారు. దీని గురించి మీరేమనుకుంటున్నారు? మూడో ప్రపంచ యుద్ధం వచ్చే అవకాశం ఉందా? నిజంగా ఒకవేళ మూడో ప్రపంచ యుద్ధం వస్తే గనక అది ఏం చేయగలం అసలు? అది ఊహించుకుంటేనే కొంచెం భయంకరంగా ఉంది. అది అసలు ఎట్లా మనం తీసుకోగలం? ఇంకోటి, ఇప్పుడు మన ఇండియా ఇజ్రాయెల్కి సపోర్ట్ చేయాలా, అమెరికాకి సపోర్ట్ చేయాలా, లేదంటే ఇరాన్కి సపోర్ట్ చేయాలా, ఏ దేశానికి సపోర్ట్ చేయాలి అసలు ఇండియా అనేది కింద కామెంట్లో చెప్పండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.